సంగారెడ్డి జిల్లా హత్నూరా మండల కేంద్రం తహసీల్దార్ కార్యాలయం వద్ద మండలంలోని పలు గ్రామాల ప్రజలతో పాటు ఇతర గ్రామాల ప్రజలు రిజిస్ట్రేషన్ల కోసం స్లాట్ బుక్ చేసుకుని తహసీల్దార్ కార్యాలయం వద్దకు బుధవారం చేరుకోగా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు వేచి చూసినప్పటికీ తహసీల్దార్ ఆర్ఐతో పాటు ఇతర సిబ్బంది సైతం ఎవరూ రాకపోవడంతో ప్రజలు పడిగాపులు కాస్తున్నారని బీఆర్ఎస్ కేవీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బివి శివశంకర్రావు మండిపడ్డారు. కొంతమంది రెవెన్యూ అధికారులను ఫోన్ చేసి తెలుసుకోగా ఈ రోజు రావడం లేదని చెప్పడంతో ముందస్తు సమాచారం ఇవ్వకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే సహించబోమన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎల్లప్పుడూ ప్రజల సమస్యలపై పోరాడుతుందని ఈ సందర్భంగా శివశంకర్రావు తెలియజేశారు.
నర్సాపూర్ నియోజకవర్గం హత్నూరా మండలం సంగారెడ్డి జిల్లాలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇప్పుడు దగ్గర దగ్గర 12:30 అవుతుంది. ఇంతవరకు కూడా ఇలాంటి ఎంఆర్ఓతో పాటు ఇలాంటి స్టాఫ్ లేదు. ఇక్కడ చాలామంది వాళ్ళ స్లాట్ బుక్ చేసుకొని వివిధ కారణాల వల్ల ఎక్కడో దూరం నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళకు కనీసం సమాచారం చెప్పే వాళ్ళు లేరు. కనీసము ఎప్పుడు రావాలి అని చెప్పే నాదుడు కూడా గతి లేదు. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఎంఆర్ఓ గారు కానీ స్టాఫ్ కానీ లేదు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. మరి ఈ 12:30 అయినా కానీ ఇంతవరకు రాని అధికారుల పైన వెంటనే కలెక్టర్ గారు చర్య తీసుకోవాలి. ఇక నుంచి ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది. అలాగే ఒకవేళ వాళ్ళకు పనుండి రాలేని పరిస్థితి ఉంటే ఇక్కడ బోర్డు అయినా ఏర్పాటు చేయాలి. కనీసం ఒక ప్రెస్ నోట్ అని ఇస్తే కనీసం అదైనా చూసుకోనని చెప్పేసి ఇక్కడ చాలామంది రాకుండా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి సామాన్యుని ఇబ్బంది పెట్టొద్దు. సామాన్యుని ఇబ్బంది పెడుతున్న అధికారులపై వెంటనే చర్య తీసుకోవాల్సిందిగా నేను కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్లాట్ బుక్ చేసుకోరు.
చాలా మంది
12 తారీఖు ఇచ్చింది, ఇంతవరకు ఇంకా రాలేదు కదా.
అలాగే వివిధ కారణాలతో సమస్యలతో వచ్చిన వారి ప్రతి ఒక్కరిని కూడా వాళ్లకు సమస్య పరిష్కారం కాకుండా ఏండ్ల తరబడి నెలల తరబడి తిప్పుతా ఉన్నారు. మరి ఈ సమస్యలను అన్ని వెంటనే పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే చేయనిడల మరి ఇవన్నీ తీసుకెళ్ళి మేము ఆర్డీఓ గారికి, రెవెన్యూ సంబంధించిన కలెక్టర్ గారికి వెంటనే ఫిర్యాదు చేస్తాం.
సార్, నాది నేను కృష్ణ నాయక్ సార్. నేను కృష్ణ నెక్స్ట్ ఎస్టీ నంబడి జరం తండా. అంటే మా తాతలు సార్ అప్పుడు మా గతి లేక కౌలుకు 6 ఎకరాల భూమి పెట్టుకున్నారు సార్ దావలపూర్ శివారులో హత్నూర మండల్. అయితే ఇది ఏమైంది సార్, 27 డిసెంబర్ 27న కలెక్టర్ అక్కడి నుంచి రాసి పంపించారు ఇక్కడ ఎంఆర్ ఆఫీస్కు. అంటే కలెక్టర్ అక్కడ పోతే ఇక్కడ రమ్మని చెప్పాడు. 27 నుంచి ఇక్కడ తిరుగుతున్నా వర్కింగ్ ఫీజు రాస్తా అంటే రాలేడు సార్. మరి ల్యాండ్ మీద చూస్తాను, ల్యాండ్గా చూసుకోండు. నిన్న వస్తే ఎర్ర వస్తే లేడు. రోజు ఇద్దరిని తిప్పించుకుంటారు సార్. నేను ముందే హ్యాండిక్యాప్, కలెక్టర్ అక్కడ పోతే ఇక్కడ వెళ్ళి, ఇక్కడ పోతే అక్కడ పోమంటుండు. రాస్తే మరి సార్ ఇది ఏమది ఇగో ఆచారాలు అన్నీ పేపర్ అన్ని ఇగో సాదా పైన సార్ రైన్ పేపర్ ఇగో కలెక్టర్ రాసిన ఇగో ఈ డేట్ నాడు పోమని ఈ డేట్ నాడు రాసి ఇచ్చింది సార్. అదే ఎవరికి నేను మంత్రి మినిస్టర్ మేడం గారికి ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను, జిల్లా మురళి కూడా ఫోన్ చేసి చెప్పాను నిన్న, అతను కూడా ఫోన్ చేసి చెప్తారు కానీ వీళ్ళు వింటలేరు సార్. సమాచారం ఇది ఉంది సార్. మా పేదలు మీ కిరాయికుల పైసలు లేవు, మాకు నేను హ్యాండిక్యాప్, నాకు ఎక్కడి నుంచి పైసలు వస్తాయి సార్? నా పని చేయాలంటే చేస్తా ఆగు, చేస్తా ఆగు అంటే ఆచారం ఏమైంది సార్? మొన్న ఉన్న మాట ఎలా లేదు ఆయన కాలే వీరు వర్క్ ఇన్స్పెక్టర్. ఎందుకంటే అతని దగ్గర ఆయన డబ్బు తీసుకొని తిని ఉంటాడు ఆయన ఆల్రెడీ. అంటే అతను వ్యక్తి ఆ ముందు వ్యక్తి ఎవరో దొంగ పట్ట చేసుకున్నాడు కదా సార్, వాని దగ్గర పైసలు తీసుకొని తిని ఉంటాడు. అందుకోసం ఆ మాట నా పని చేస్తామని చెప్తారు. మేము 20 మంది వచ్చినాం మన కుటుంబం అందరం మేము. అందుకోసం ఇంత మాకు రప్పిస్తుండంటే మతి ఘోరంగా రప్పిస్తుంది సార్. ఇప్పుడు ఏం చేయాలి? కలెక్టర్ దగ్గర పోవాలంటే బస్ ఛార్జ్ పైసలు లేవు. ఏ రాజకీయ నాయకులకు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. కలెక్టర్ పోతే కలెక్టర్ ఏం చెప్తున్నాడంటే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ పంపిన బాబు అని ఆయన అక్కడ అంటుండు. ఇక్కడ వస్తే ఈ మొన్న మన దగ్గర ఉండే శనివారం పోయింది మేడము, ఇప్పటివరకు పత్తలేదు ఆమె. రోజు ఒక పూట తింటున్నాం, ఒక పూట ఉపవాసం ఉంటున్నాం. ఇది జిల్లా కలెక్టర్ దగ్గరే పోవాలా, మరి ఎక్కడ పోవాలా సార్? మీరే కోసం సాయం చేసి మాకు అందుబాటు చేయండి సార్. ఇప్పుడు నేనైతే చాలా బాధగా ఉన్నా సార్. నేను నా ఇల్లు మొత్తం తిరుమలలో పోతున్నాయి, తండా మొత్తం 20-30 ఇల్లు పోతున్నాయి. మాకు జాగా లేదు ఇల్లు కట్టుకోవడానికి. అక్కడనే మా జాగా 6 ఎకరాలు ఉంది, అందులో మేము కట్టుకోవాలనుకుంటున్నాం. మాకు పర్మిషన్ కలెక్టర్ గిట్ల నర్సాపూర్ ఆర్డీఓ గారు అందరూ చెప్పేశారు, అక్కడ మీరు జాగా చూసుకోవాలి, జాగా మాదే సార్, అది మా తాత సంపాదించిన జాగా, అది దాన్ని మేము సాఫ్ చేయించుకుంటామని 6 ఎకరాలు మన రాపిస్తే రాసిమంటే రాస్తలేడు సార్ అది. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు మాకు నోటీస్ ఇస్తారంటే ఈ నెలలో వాళ్ళు మనం చెప్పిన మేము జాగా చూసుకోమంటే జాగా అక్కడి నుంచి సార్, మాకు ఇక్కడనే నాగులపల్లి దగ్గర. ఇది మా సమాచారం సార్. నేను ఒక కస్టమర్ని సార్, నేను ఇది ముందు హ్యాండిక్యాప్ ఉన్నాను, తిరగలేక.
మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మరి ఒకవేళ వీళ్ళ సమస్యలు పరిష్కరించకపోతే మేము హత్నూరా మండల బీఆర్ఎస్ పార్టీ తరపున పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. అవసరమైతే కలెక్టరేట్ కూడా ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
వచ్చినంత వారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నేను తెలియజేయడం ఏమంటే, పల్పనూరు గ్రామానికి చెందిన మర్యాగు రామయ్య కొడుకు మర్యాగు రామయ్య చనిపోయిండు. అయితే అతని పేరు మీద మీ సేవలో ఆయన ఆల్రెడీ బుక్ చేసిండు. 12 తారీఖు నాడు పో, అక్కడ వర్క్ అయిపోతుందని చెప్పారంట. ఇవాళ ఎంత తారీఖు? ఇవాళ పోయిన నెల జనవరి అంటే ఇవాళ ఫిబ్రవరి 14, అంటే మ్యాక్సిమం నెల 15 రోజులు 20 రోజులు.
12.
ఇంత లేట్ లేట్ చేస్తున్నారు. వచ్చినప్పుడల్లా ఆర్ఐ సంతకం కావాలంటాడు, ఆర్ఐ లేడు ఇప్పుడు. ఇక లాస్ట్కి వచ్చి నేను పోయి చెప్తా పారమారంట అని వాడు ఇప్పుడు నన్ను నేను పనికి పోయేటోని మీ తోలుకొని వచ్చిండు. ఇంత ప్రాబ్లం జరుగుతుంది, ఇంత దారుణంగా జరుగుతుంది అంటే అసలు డ్యూటీలు వీళ్ళు ఎట్లా చేస్తుర్రో ఏం చేస్తుర్రో. ఇంతకుముందు అయితే ఇట్లా జరగలేదు.
టైమే వస్తలేదు సార్, టైం మీద రాలేదు.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం ఇట్లా జరగలేదు. నేను చాలామంది పనులు చేసిన, చాలా చేపించాను, నడవలేదు. కానీ ఈ 2-3 నెలల కోలే మాత్రము ఇదే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మాకు. ఈసోటి ప్రాబ్లమ్స్ మళ్ళీ రావద్దు. వస్తే మేము ధర్నా కూర్చోనీకి మేము సిద్ధంగా ఉన్నాము. నా పేరు గోపాలు, పల్పనూరు మాది, హత్నూర మండలే మాది. నేను ఇంతకు ముందు కూడా అమరణ నిరాహార దీక్ష కూడా 6 రోజులు చేసిన. నేను ఎవ్వరి దగ్గరికి పోయి రికమెండ్ వచ్చి మేడం కానీ ఎంఆర్ఓ కానీ ఎవ్వరు ముంగట సాక్ష్యం పెట్టమని ముంగట విషయం చేయమన్నా కూడా నేను సిద్ధంగా ఉన్నా. జై తెలంగాణ.